మిత్రులందరికీ నమస్తే, నేను మీ సాయి కుమార్, మీరు చూస్తున్నారు సాయి ఫంటెక్. మిత్రులారా, మీరు ఖాళీగా ఉన్నారా? మీరు ఏదైనా ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మీరు తక్కువ పెట్టుబడితో ఒక మంచి ప్రాఫిట్ వచ్చే బిజినెస్ చేయాలనుకుంటున్నారా? నెలకు 30,000 నుండి 1,00,000 రూపాయలు సంపాదించాలనుకుంటున్నారా? మీరు ఉపాధి పొందుతూ ఒక నలుగురికి ఉపాధి కల్పించాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే ఫ్రెండ్స్. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం మనము. నేను ఈరోజు ఇంట్రడ్యూస్ చేయబోయే బిజినెస్ వచ్చేసి sports wear business. ఈ స్పోర్ట్స్ వేర్ బిజినెస్ ఆల్రెడీ మీరు మీ టౌన్లో కానీ మీ ఊళ్ళో కానీ చూసుంటారు. కాకపోతే ఆ బిజినెస్కి ఈ బిజినెస్కి అయితే చాలా డిఫరెంట్ ఉంటుంది. వాళ్ళైతే రెడీమేడ్గా తెచ్చుకొని అమ్ముతారు. కాకపోతే మనమైతే మన ఓన్ బ్రాండ్తో మనమే క్లాత్ తీసుకొని మనమే కొలతలు తీసుకొని మనమే ప్రిపేర్ చేసేయచ్చు. ఈ విధంగా క్లాత్స్ ఉంటాయి చూడండి. ఇవన్నీ మన దగ్గర మనం ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేయడానికి, మనం పాయింట్ రెడీ చేయడానికి కావాల్సిన క్లాత్స్ ఇవన్నీ చూడండి. ఈ విధంగా మన దగ్గర క్లాత్స్ అయితే ఉంటాయి చూడండి. మెంబర్ ఆఫ్ క్లాత్, ఇగో ఇది ప్లేన్. ఇక్కడ చూడండి, ఇది కూడా ప్లేన్. ఇక్కడ చూస్తే ఇది ప్రింట్ అంటారు, జంగల్ ప్రింట్. కానీ ఇది ప్రింట్ వస్తాయి దీంట్లో. ఈ విధంగా అయితే క్లాత్స్ ఉంటాయి. ఇలాంటి క్లాత్స్ మనమే ఓన్ గా మెజర్మెంట్ తీసుకొని మనమే కుట్టించే బిజినెస్ గురించి అయితే మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. అయితే మనం ఈ బిజినెస్ ఎందుకు చేయాలనేది మనం ఒక ప్రత్యేకంగా ముఖ్యంగా మనం ఫస్ట్ తెలుసుకుందాం. ఎందుకంటే ఫస్ట్ స్పోర్ట్స్ వేర్ అనేది వచ్చేసరికి మనకు ఒక రెడీమేడ్ మాత్రమే ఇంతవరకు మీ ఊర్లో కానీ మీ టౌన్లో కానీ చూసి ఉంటారు. కాకపోతే ఇదైతే టోటల్గా డిఫరెంట్. ఇది మనమే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం, మనమే కొలతలు తీసుకొని కుట్టిస్తాం. ఇప్పుడు మనం మామూలుగా రెడీమేడ్ షాప్లో కొంటే ఏమవుతుందో, కొద్దిగా లెంత్ ఎక్కువ అవ్వడము, దాన్ని ఆల్టరేషన్ చేయడము, లేకపోతే కొద్దిగా పెద్ద సైజు ఉన్న వాళ్ళకు సైజ్ దొరకపోవడం, అలాంటి సమస్యలు అయితే ఉంటాయి. ఇంకొకటి చిన్నపిల్లలకు కూడా కుట్టాలంటే చిన్నపిల్లలకు సైజ్ అనేది దొరకదు. ఇంకొకటి రెడీమేడ్లో దొరుకుతాయి. రెడీమేడ్లో కుట్టినవి కూడా చాలా తొందరగా పోతాయి కుట్లు కూడా. ఆ విధంగా అన్ని ప్రాబ్లమ్స్కి మన షాపు వస్తే మన షాపు అనేది ఒక సొల్యూషన్గా మారిపోతుంది. కాబట్టి ఈ బిజినెస్ గురించి క్లియర్గా మొత్తం ఇంకా ముందు ముందు మొత్తం అనేది డీటెయిల్స్ అనేది మీరు తెలుసుకోండి. మిత్రులారా, ఈ బిజినెస్ మీరు స్టార్ట్ చేస్తే మాత్రం చాలా వండర్ఫుల్గా సక్సెస్ అయిపోతుంది. ఈ బిజినెస్ చేస్తూ సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎగ్జాంపుల్ చూసుకోండి, నేను ఉండేది Mahabubnagar. ఇక్కడ Mahabubnagar లో చుట్టుపక్కల ఒక 50 కిలోమీటర్ల డిస్టెన్స్ సరౌండింగ్ మొత్తం చాలా షాప్స్ ఉంటాయి, వందల కొద్ది షాప్స్ ఉంటాయి. ఇక్కడ ఇదే బిజినెస్ చేసి చాలా మంది సక్సెస్ అయ్యారు. మీకు ఎగ్జాంపుల్ గా చెప్పాలంటే RR sportswear. RR sportswear ఎందుకు మీకు చెప్తున్నానంటే, ఆర్ఆర్ స్పోర్ట్స్ సంబంధించిన ఒక వీడియో అయితే మన యూట్యూబ్ లో కానీ ఈటీవీ ఇంటర్వ్యూలో కానీ ఒక ఆర్ఆర్ స్పోర్ట్స్ రాధారాణి గారు అయితే ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. మీరు ఎగ్జాంపుల్ కి యూట్యూబ్ లో RR sports wear videos అనుకుంటండి, రాధారాణి గురించి ఇన్ఫర్మేషన్ పూర్తిగా మీకు వస్తుంది.
రాధారాణి గారు అయితే ఒక సాధారణ మహిళ. ఈ బిజినెస్ గురించి తను కూడా ఒక కొంచెం వరకు అయితే సెర్చ్ చేసి ఇలా ఈ బిజినెస్ గురించి ఒక ఫ్యాక్టరీకి తను ఒక ఫ్యాక్టరీని విజిట్ చేసినప్పుడు అక్కడ చాలా మంది కుడుతున్నారు. అప్పుడు చూసినప్పుడు ఆమెకు కూడా ఒక ఆలోచన వచ్చింది, ఇలాంటిది మనం కూడా స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుందని, స్పోర్ట్స్ వాళ్ళకు క్రీడాకారులకు కానీ మనం బట్టలు కుట్టిస్తే కూడా బాగుంటుంది, ఇది ఒక బిజినెస్ గా చేసుకోవచ్చు అని తను స్టార్ట్ చేసి తనతో పాటుగా ఒక వందల మందికి ఉపాధి అనేది కల్పిస్తుంది. వందల మందికి కాకపోయినా మీరు మీకుగా ఉపాధి కల్పించుకోవచ్చు, మీరు ఒక నలుగురికి కూడా ఉపాధి కల్పించవచ్చు. ఈ బిజినెస్ గురించి పూర్తి డీటెయిల్స్ అయితే ఇప్పుడు తెలుసుకోండి. మనకు క్లాత్ అయితే చూడండి, ఈ విధంగా ఇదే డబల్ రోలింగ్ చేసిన, కాకపోతే ఇది మొత్తం థాన్ లాగా వస్తుంది. ఇది 6 to 6 feet అట్లా ఉంటుంది హైట్ అయితే, ఈ విధంగా మొత్తం వస్తుంది. ఇదైతే డబల్ రోలింగ్ చేసిన ఈ విధంగా క్లాత్ మనకు కేజీ లెక్కన వస్తుంది. ఇందులో ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి క్లాత్స్. ఇక్కడ చూడండి, ఇది మ్యాటే క్లాత్ అంటారు, ఇది ఒకటి ఉంటుంది. ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి, ఒకటి రెండు కాకుండా చాలా డిజైన్స్ ఉంటాయి. మీరు రెడీమేడ్ లో అయితే మీకు ఒక సెట్ వైజ్ గా ఉంటుంది అనమాట. సైజ్ కు ఒక 6-7 కలర్స్ అనేది ఇస్తుంటారు. అలా తీసుకున్నప్పుడు ఏమైతుందంటే మామూలుగా రెడీమేడ్ వ్యాపారం చేసే వాళ్ళకు ఉండే మెయిన్ పెద్ద సమస్య ఏంటంటే వాళ్ళకు సెట్ వైజ్ వస్తాయి కలర్స్, అన్ని కలర్స్ కలిపి ఒక్కొక్క కలర్ కి ఒక సెట్, ఒక సైజ్ కి ఒక సెట్ అనేది ఉంటుంది. దాంట్లో అన్ని కలర్లు ఉంటాయి, మెరూన్ కలర్ అన్ని కలర్స్ ఉంటాయి. అందులో మెరూన్ కలర్ కానీ ఏదైనా కలర్ బాగాలేని కలర్ ఒకటి మిగిలిపోతుంది. మీకు ఆ సమస్య లేకుండా మీరే మీ దగ్గరనే క్లాత్ ఉంటుంది కాబట్టి ఎవరికి ఏ సైజ్ కావాలన్నా సరే మీరే ఓన్ గా ప్రిపేర్ చేస్తుంటారు కాబట్టి మీకు క్లాత్ అనేది మిగిలిపోదు అనమాట. మనకు ఒక సైజ్ పోనీ సైజ్ ఉంటుంది, ఒకటి ఒక 40 సైజ్ కానీ ఏమో ఒక సైజ్ ఉంటుంది, అదైతే పోదు, ఆ సైజు రారు, కుట్టించుకోరు అనమాట. మీరు ఆ సమస్యను అధిగమించవచ్చు అనమాట ఈ బిజినెస్ లో మాత్రం. ఆ సమస్య అయితే ఉండదు ఇందులో, ఎందుకంటే మీరే ఓన్ గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు, మీరే కుడతారు కాబట్టి ఆ సమస్య అయితే మన దాంట్లో ఉండదు. ఇంకొకటి ఇందులో కొన్ని స్టాక్ డెడ్ అనేది మనము స్పోర్ట్స్ వేర్ కానీ ఇంకొక వేరే వేరే దాంట్లో కానీ రెడీమేడ్ మన బట్టల షాప్లో కానీ స్టాక్ డెడ్ అనేది మనం బాగా వింటున్నాం. డెడ్ స్టాక్ చాలా సేల్ అని క్లియరెన్స్ సేల్ అనేది పెడుతుంటారు. అప్పుడు ఒక 500 ఉన్న షర్టు 100 రూపాయలకే పెట్టేస్తారు, ఎందుకంటే అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అయిపోతుంది. అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అనేది దీంట్లో ఉండదు, ఎప్పుడు ట్రెండింగ్ గా ఉంటుంది. ఎప్పుడు ఈ దాంట్లో అయితే పెద్ద పెద్ద మోడల్స్ అవి క్లాత్స్ అనేది రావు. ఒకటే వచ్చేది ఒక సూపర్ పాలి క్లాత్ అనేది వస్తుంది, మ్యాటి క్లాత్ అనేది వస్తుంది, ఒకటి ప్రింటెడ్ జంగల్ ప్రింట్ అనేది ఒక క్లాత్ వస్తుంది. దాంట్లోనే వేరే వేరే డిఫరెంట్ కలర్స్ అనేది వస్తుంటాయి. స్టాక్ డెడ్ అనేది సమస్య అయితే ఇందులో ఉండదు. ఇంకొకటి ఈ బిజినెస్ లో మాత్రం కటింగ్ ఒక 15 డేస్ ఇంట్రెస్ట్ గా నేర్చుకుంటే ఒక 15 డేస్ 10 డేస్ లో కటింగ్ అనేది పూర్తిగా కంప్లీట్ గా నేర్చుకోవచ్చు. 1-2 డేస్ లో కూడా నేర్చుకోవచ్చు. కాకపోతే అంత పర్ఫెక్ట్ గా అయితే మనకు రాదనమాట. కొన్ని కొన్ని సైజులు అనేది ఫెయిల్ అయిపోతుంటాయి. ఆ ఫెయిల్ అయినా కూడా ఏం పర్వాలేదు, రెడీమేడ్ గా వస్తే రెడీమేడ్ లో వెళ్ళిపోతుంటాయి. ఆ విధంగా చేసుకోవచ్చు. ఇంకొకటి ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మనకు ఎక్కువ పెట్టుబడి అవసరం లేదు. తక్కువ పెట్టుబడి, తక్కువ మిషనరీ, తక్కువ మన ఎక్విప్మెంట్స్ తో అయితే స్టార్ట్ చేసుకోవచ్చు.
ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకోండి, ఒక కటింగ్ టేబుల్ ఉంది. ఇది 6 ఫీట్ ఉంది. లెంత్ ఏమో ఒక 3 ఫీట్లు ఉంటుంది లెంత్. చూడండి, కటింగ్ టేబుల్ ఇలాంటిది ఒకటి ఉంటే సరిపోతుంది. Jack F4 machine ఇక్కడ సైడ్కి ఇస్తున్నాను చూడండి. Jack F4 machine కానీ జూకి మిషన్ కానీ ఇలాంటి మిషన్ ఒక పెద్ద మిషన్ ఉంటే ప్రజెంట్గా మీరు స్టార్ట్ చేసుకోవడానికి మాత్రం ఇలాంటి మిషన్ ఉంటే సరిపోతుంది. దాంతో పాటుగా మీకు క్లాత్ అనేది ఉండాలి. ఈ క్లాత్ ఎక్కడ దొరుకుతుంది ఇవన్నీ ప్రాబ్లమ్స్ అనేది మీకు అవసరం లేదు. మీకు క్లాత్ కూడా సప్లై చేసే బాధ్యత కూడా మాదే ఉంటుంది. మాదంటే మేము ఒక పర్సన్ నెంబర్ ఇస్తాము, వాళ్ళతోనైతే మీరు క్లాత్ అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. దీనికి మెటీరియల్ A to Z అనేది కూడా మేమే ఎక్కడ దొరుకుతుంది అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళ నెంబర్తో సహా వాళ్ళకు ముందు ముందు గోదాం వీడియో, క్లాత్ గోదాం వీడియో కూడా మీకు ముందు అప్డేట్ చేస్తాను ముందు ముందుగా. ఫస్ట్ అయితే ఇప్పుడైతే ఈ కటింగ్ వీడియోస్ అన్ని ముందు ముందుగా అప్లోడ్ చేస్తుంటాను. ఒక 2 డేస్ ఒకటి 2 డేస్ కూడా అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్క సైజ్ కి సంబంధించినది కటింగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మన దగ్గర ఫస్ట్ ఎక్కువ ఫోకస్ అయితే నైట్ పాయింట్స్ ఉంటాయి కదా, లోయర్స్, షార్ట్స్ వాటిపైన ఉంటుంది. టీ షర్ట్స్ అంటే టీ షర్ట్స్ మామూలుగా కబడ్డీ టీమ్స్ కానీ ఆ విధంగా వచ్చినప్పుడు మాత్రమే టీ షర్ట్స్ అనేది ఎక్కువ ప్రిపేర్ చేస్తాము. టీ షర్ట్స్ మీద ఎక్కువ ఉండదు, దీని మీద అయితే ఎక్కువ ప్రాఫిట్ ఉంటుంది. పాయింట్స్ అయితే రెగ్యులర్గా అందరూ యూజ్ చేస్తారు. టీ షర్ట్స్ మాత్రం వేరే వేరే టీ షర్ట్స్ అంటే డిఫరెంట్గా రెడీమేడ్ చాలా దొరుకుతాయి కాబట్టి టీ షర్ట్స్లో పెద్ద సమస్య ఏమి ఉండదు. టీ షర్ట్ నచ్చితే వేసుకుంటాం, లేదంటే పక్కకు తీసేస్తాం. కానీ పాయింట్ మాత్రం కరెక్ట్ సైజ్ ఉండాలి. ఇప్పుడు ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి పెట్టుబడి ఎంత ఉంటే సరిపోతుంది అనేది మనం తెలుసుకుందాం. పెట్టుబడి వచ్చేసి మీ దగ్గర ఒక 30,000 ఉంటే ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, 20,000 ఉంటే ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, 5,000 ఉన్నా కూడా ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. 5,000 ఉంటే ఈ మెటీరియల్, మిషనరీ పెద్దగా రావు కదా అని మీరు ఆలోచించవచ్చు. 5,000 ఉన్నా కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రెడీమేడ్ కొన్ని తీసుకొని సేల్ చేసుకొని మీరు నడుస్తున్నప్పుడు మీరు ఓన్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ కొంచెం వచ్చిన తర్వాత ఓన్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఎవరైనా రెడీమేడ్ కావాలన్నా కూడా కాల్ చేయండి, కింద నెంబర్ ఇస్తున్నాను చూడండి. ఈ బిజినెస్ ఎవరెవరు చేయొచ్చు అంటే ఈ బిజినెస్ ఎవరైనా చేయొచ్చు. మెయిన్గా ఎక్కువ అడ్వాంటేజ్ ఉన్నదైతే మెన్స్ టైలర్స్, జెంట్స్ టైలర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ టైలరింగ్ ఫీల్డ్ టచ్ ఉంటుంది కాబట్టి ఈ బిజినెస్ చేయడానికి వాళ్ళకి తొందరగా నేర్చుకుంటారు. స్టిచ్చింగ్ కానీ ఇవన్నీ చేయడానికి అయితే వాళ్ళకి తొందరగా వీలుంటుంది. మిగతా వాళ్ళు చేయలేరా అని అంటే మిగతా వాళ్ళు కూడా చేయొచ్చు. ఇది చాలా సులభమైన పని. ఈజీగా కటింగ్ ఒక 10 to 15 డేస్లో కటింగ్ అనేది నేర్చుకుంటారు. దాంతో పాటుగా వీళ్ళు స్టిచ్చింగ్ కూడా ఒక 1 మంత్ ప్రాక్టీస్ చేస్తే స్టిచ్చింగ్ కూడా వస్తుంది. ఏం రాని వాళ్ళకు కూడా స్టిచ్చింగ్ కూడా ఒక నెల రోజుల్లో పర్ఫెక్ట్గా ఒక పాయింట్ అనేది ప్రిపేర్ చేయగలుగుతారు. ఈ బిజినెస్లో ఉన్న ఇంకా కొన్ని ప్రత్యేకతలు అనేది మనం ఒకసారి తెలుసుకుందాం. ఈ బిజినెస్లో ఫస్ట్ తక్కువ పెట్టుబడి అనేది ఉంటుంది, మంచి లాభాలు అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఈ బిజినెస్ మీ ఊర్లో లేనట్లయితే ఈ బిజినెస్ మీరే ఫస్ట్ పెడుతున్నట్టయితే మీది ఒక స్పెషల్ షాప్ గా ఉంటుంది. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఎక్కువ మిషనరీ కూడా అవసరం ఉండదు. చాలా చాలా తక్కువ స్పేస్ లోనే ఈ బిజినెస్ అనేది మనం రన్ చేసుకోవచ్చు. ఈ బిజినెస్ లో స్టాక్ డేట్ అనేది ఉండదు, ఎందుకంటే స్టాక్ మన దగ్గరనే ఉంటుంది. ఏ స్టాక్ కావాలంటే, ఏ కలర్ పాయింట్ కావాలంటే ఆ కలర్ మాత్రమే కుట్టుకోవచ్చు. ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఈ విధంగా చూడండి, ఇక్కడ కలర్ క్లాత్ చూడండి. ఈ కలర్ మీకు ఇలాంటి కలర్ బాగా నచ్చింది అనుకో, ఒక 25 kgs role అనేది తీసుకోవచ్చు. ఈ క్లాత్ మీకు మామూలుగా నచ్చింది అనుకో, ఒక 5 kgs కూడా తీసుకోవచ్చు దాన్ని. మీకు ఈ అడ్వాంటేజ్ అయితే ఎక్కడ ఉండదు, ఇది మన దగ్గర మాత్రమే దొరుకుతుంది ఈ అడ్వాంటేజ్ అయితే. ఇది లూజ్ అయితే ఫుల్ అయితేనేమో ఒక రేట్ ఉంటుంది, ఇట్లా లూజ్ చేసి మనం కుల్లా చేసి తీసుకుంటే ఒక 5 రూపీస్ అనేది కేజీ పైన పెరుగుతుంది. ఇది కేజీ లెక్కన ఉంటుంది కాబట్టి ఒక కేజీ పైన 5 రూపీస్ అయితే పెరుగుతుంది. ఇది ఒక మెయిన్ అడ్వాంటేజ్ గా చెప్పుకోవచ్చు ఈ బిజినెస్ లో. ఈ బిజినెస్ తొందరగా పికప్ అవుతుంది. ఈ దగ్గరలో స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఉంటాయి, వాళ్ళకు స్పోర్ట్స్ డ్రెస్సులు కానీ అవసరం పడుతుంటాయి. ప్రైవేట్ స్కూల్లో కానీ గవర్నమెంట్ స్కూల్లో కానీ, గవర్నమెంట్ స్కూల్లో అయితే అది టెండర్ విధంగా ఉంటుంది కాబట్టి అదైతే మనకు తొందరగా ఆర్డర్స్ అయితే రావు. మీరైతే ప్రైవేట్ స్కూల్లో ఈ విధంగా మేము టీ షర్ట్స్ ప్యాంట్స్ ప్రిపేర్ చేస్తాం, స్పోర్ట్స్ స్టిచ్చింగ్ చేసిస్తామంటే మాత్రం మీకు వాళ్ళ ఆర్డర్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మార్కెటింగ్ కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఈ బిజినెస్ కు సంబంధించి కొన్ని షాప్స్ అయితే మనం ఇప్పుడు చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి అలాగే బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి. ఈ బిజినెస్ కు సంబంధించిన ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ ఫ్యూచర్ లో నేను ప్రతి వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా కొద్ది కొద్ది ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఎవరైనా ఈ బిజినెస్ చేయడానికి ఇంట్రెస్టెడ్ ఉంటే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు రెడీమేడ్ క్లాత్స్, రెడీమేడ్ మీరు స్టార్ట్ చేయాలనుకుంటున్నారైతే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. ఒక 10 పీసులైనా కూడా, ఒక 10 పాయింట్లు కూడా మీకు అయితే డెలివరీ చేయగలుగుతాం మేమైతే. మిత్రులారా చూస్తున్నారు కదా, ఇది మాకు తెలిసిన వాళ్ళ షాప్. ఇది బైక్ మీద నుండి మాత్రమే తీస్తున్నాను ఈ వీడియో. ఇదైతే మా ఫ్రెండ్ షాపే. ఇది తెలంగాణ చౌరస్తా దగ్గరలో ఉంటుంది, Mahabubnagar లో. నెక్స్ట్ ఇది రైల్వే స్టేషన్ సైడ్ ఉన్న షాపింగ్. ఇది సత్యం చౌరస్తా దగ్గర ఉన్న షాపింగ్ ఒకటి, సత్యం చౌరస్తా అంటారు Mahabubnagar లో. మిత్రులారా ఈ షాప్ చూస్తున్నారు కదా, ఈ షాప్ అయితే చాలా ఫేమస్. చాలా 15 years ఉందండి ఈ షాప్ ఉంది Mahabubnagar లో. నైట్ ప్యాంట్ షాప్ అంటే ఇదే షాప్ చాలా ఫేమస్. ఇక్కడైతే మన కాజాబాయ్ అయితే లేడు, అతను ఉంటే తప్పకుండా వీడియో అయితే దగ్గర నుండి తీస్తున్నాను. ఓకే, ఇవైతే ప్రజెంట్ అయితే ఇవి చూడండి షాప్స్. మిత్రులారా చూశారు కదా షాప్స్. ఈ విధంగా Mahabubnagar లో చాలా మంది ఈ స్పోర్ట్స్ వేర్ షాప్స్ పెట్టుకొని చాలా మంది అయితే ఉపాధి పొందుతున్నారు. మీరు కూడా ఇదే విధంగా ఉపాధి పొందాలని ఆకాంక్షిస్తున్నాను. ఈ వీడియోని వీలైనంత వరకు చాలా మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఎవరికైనా ఉపాధి లేని వాళ్ళకైతే ఇది మీరు హెల్ప్ చేసినట్టు అవుతుంది. Okay, bye bye.